మనం ఎర్లీ డేస్కి వెళ్తే ఇప్పుడు పాపులేషన్ పెరిగింది.
అవును.
పాపులేషన్తో పాటు మనము చెప్పరు కానీ చాలా వరకు అగ్రికల్చర్ కూడా పెరిగింది.
అవును.
టు బి ఫ్రాంక్ ఏంటంటే ఒకప్పుడు పాతిక ఎకరాల్లో ఒక ఊరు, సి సపోజ్ ఒక యాభై వంద ఇండ్లు ఉన్న గ్రామానికి ఒక వంద ఎకరాల వ్యవసాయం జరిగేది అనుకోండి, అజ్యూమ్ that it is.
ఉమ్. ఉమ్. అవునండి,
ఇప్పుడు అదే వంద ఇండ్లు ఉన్న ఊరికి ఐదు వందల ఎకరాలు జరుగుతుంది. అంటే పోడు మొత్తం కంప కంచ పెరిగిన భూములు కూడా ఈరోజు వ్యవసాయం చేస్తున్నారు.
చేస్తున్నారు.
అగ్రికల్చర్ పెరిగింది, పాపులేషన్ పెరిగారు, కానీ ప్రైస్ మాత్రము మనిషి స్థాయికి మించి ఖర్చులు వచ్చేస్తున్నాయి.
అవునండి. ఉమ్. ఆ. ఉమ్.
అంటే లైక్ ఇన్ఫ్లేషన్, అంటే లైక్ పెట్టుబడి, ఒక జీవించాలంటే ఖర్చు ఖర్చు పెట్టాల్సిన వ్యయం పెరిగిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటారు అసలు?
అంటే ఇప్పుడు ఖర్చు అనేదండి, ఇప్పుడు ఖర్చు అన్నప్పుడు మనం ఎంత ఖర్చు పెడుతున్నామో దానికన్నా ఎక్కువ సంపాదించగలిగితే అంటే మనం ఖర్చులు అనేది కంపల్సరీ అయిపోయింది. హోటల్కి వెళ్తాం, బిల్తో పాటు టిప్స్ కట్టాలి, ఇవ్వాల్సిందే, అది తప్పదు ఇంకా. సో మనం దానికి తగినట్టుగా అర్నింగ్ పెట్టుకుంటేనే లగ్జరీస్ అన్ని ఎంజాయ్ చేయగలుగుతాము.
ఆశలు కోరికలు పెరిగినాయి అని చెప్పట్లేదా?
పెరిగినాయి, పెరుగుతాయి, పెరుగుతాయి, పెరిగాయి, పెరుగుతున్నాయి. దాన్ని ఏం కాదని అవన్నీ ఎవరు ఆగలేరండి.
వాటి వల్లే కదా సమస్యలు.